హలో అండి, welcome to our channel. అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ముందుగా అక్షయ తృతీయ మే 10th వచ్చింది కదా, మా అత్తయ్య మావయ్య గారి వాళ్ళు కూడా అదే రోజు పెళ్లి రోజు అండి. సో మార్నింగే వీళ్ళైతే ఫ్రెష్ అయ్యి బాబుని తీసుకుని టెంపుల్కి అయితే వెళ్తున్నారనమాట. సో టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యారు. ముగ్గురు కలిసి కూర్చుని టెంపుల్కి వెళ్తున్నారండి. మా ఇంటి దగ్గరలో ఒక టెంపుల్ ఉంది, కొంచెం ఫ్రంట్కి కూడా ఉన్నాయి. ఇదేంటి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాము అని చెప్పేసి మా అత్తయ్య గారు వెళ్తున్నారనమాట పెద్దింట్లమ్మ టెంపుల్కి. సరే వెళ్తున్నాం కదా అని, అక్షయ తృతీయ కదా అని బాబుతో ఏం పక్కం అయితే ఇప్పించామండి. దీనిలో అయితే చూశారు కదా అత్తయ్య గారు మొత్తం ఇవన్నీ కూడా పెట్టారు. అక్షయ తృతీయ కదా, ఇస్తే మంచిది, మనం దానం చేస్తేనే మంచిదండి, మనం ఏదైనా కొనుక్కున్న దానికన్నా కూడా. సో మేము అలా నమ్ముతూ ఉంటాం ప్రతి ఇయర్. మా మామ అయితే ఇలాగే చెప్పేది మాకు. సో అందుకోసం ఇంకా ఇప్పుడు దానం చేసిన వాటిలో సెంటు బాటిల్ కూడా వేసామండి మేమైతే. ఇంకా ముందు రోజే నేనైతే అంబ్రెల్లా తెప్పించుకుని ఉంచుకున్నాం అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే బటర్ మిల్క్ ఇద్దాం కదా అని పెరుగు తెప్పించుకున్నాము. దాంతోపాటు కూలింగ్ వాటర్ కూడా మజ్జిగ చేసి అందరికీ ఇద్దాము అని చెప్పేసి నేను కూలింగ్ వాటర్ కూడా పెట్టానండి. ఇక్కడ వచ్చేటప్పటికి మా అత్తయ్య గారు పెళ్లి రోజు సందర్భంగా కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేశారు ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం. సో కస్టర్డ్ అనమాట. ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచామండి. ఇదిగో బాబు ఇక్కడైతే గొడుగు ఇస్తున్నాడు అనమాట. ఇస్తే ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, వేసుకుని వెళ్ళమని చెప్పు నాన్న మామకి అంటే వేసుకుని వెళ్ళు అని చెప్తున్నాడు వాడికి వచ్చిన భాషలో వాడు. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఒకసారి అంబ్రెల్లా ఓపెన్ చేసి చూసుకో అన్నాను. ఎవరికైనా మనం ఏదన్నా ఇస్తే వాళ్ళ హ్యాపీనెస్సే ఒకలా ఉంటుంది కదండి. సో ఎప్పుడన్నా మీకు కుదిరింది అంటే ఏదన్నా ఎవరికైనా ఇవ్వడానికే ట్రై చేయండి. మోస్ట్లీ పిల్లలకి కూడా మనం షేరింగ్ అన్నది కంపల్సరీగా నేర్పించాలండి. మీరు చేసిన ఇంత పని దీన్ని షేర్ చేయాలా అని అంటే, నేను చేసిన చిన్న పని అయినా మంచి పని కాబట్టి షేర్ చేస్తే నలుగురికి తెలుస్తుందండి. దాని ద్వారా మీరు కూడా ఇంకా చెయ్యాలి అని మీ అందరికీ కూడా ఒక థాట్ వస్తుంది. ఆ తర్వాత అయితే మా మదర్ వచ్చారు, పెళ్లి రోజు కదా అని చెప్పేసి ఈ గిఫ్ట్ అయితే తీసుకుని వచ్చారనమాట. సో ఇక్కడైతే మా అత్తయ్య గారికి ఇస్తున్నారండి. ఏమి ఇస్తున్నారా అన్నది అయితే నేను మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను. సో చూసేయండి. ఇక్కడ ఒక పర్ఫ్యూమ్ బాటిల్, ఇంకా జాకెట్ ముక్క, బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. చాక్లెట్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఫాస్ట్గా టెంపుల్ నుంచి వచ్చాక మా మమ్మీ వచ్చారు. ఈ లోపు బాబుకి ఫీడ్ చేయాలి కదా అత్తయ్య అయితే ఇదేంటి నైట్ డ్రెస్ అయితే వేసేసుకున్నారండి. ఎందుకంటే బాబు అంతా ఇది చేసేస్తాడు కాబట్టి. ఇంకా ఎగ్జాక్ట్గా మేము 12కి ఇద్దామని డిసైడ్ అయ్యాము. సో 11:30 ఆ టైంకి మేము స్టార్ట్ చేసామన్నమాట. కూలింగ్ వాటర్ ఇవన్నీ తీసి మజ్జిగ కలిపేద్దాము అని మజ్జిగ కలుపుతున్నాం అనమాట ఇక్కడ. మళ్ళీ బాగా ఎక్కువ కూలింగ్ అయినా బాగోదు అని మేము ఎక్కువ ఐస్ క్యూబ్స్ అన్నది ప్రిఫర్ చేయలేదండి. ఎందుకంటే మళ్ళీ కలిపిన తర్వాత కొంచెం చప్పనవచ్చు, అటు రావచ్చు ఇటు రావచ్చు అని చెప్పేసి. సో ఐస్ క్యూబ్స్ కన్నా కూడా మోస్ట్ ప్రిఫరెన్స్ కూలింగ్ వాటర్కే ఇచ్చామన్నమాట. సో అందుకోసమని చిన్నది మాత్రం క్యూబ్ పెట్టి ఉంచామండి. ఎందుకంటే కూలింగ్ ఉంటుంది కదా ఎక్కువసేపు అన్న ఉద్దేశంతో. అలానే ఎక్కువ క్యూబ్ వేయడం కాకుండా మోస్ట్లీ వాటర్ వేసాము, కొంచెం అయితేనే క్యూబ్ యాడ్ చేసామన్నమాట. రావట్లేదండి క్యూబ్ కదా, కొంచెం కరగదీస్తే వస్తుంది. అది చేయడానికి అయితే అత్తయ్య గారు ట్రై చేస్తున్నారు. ఈ లోపు నేను అల్లం ముక్క, జీలకర్ర ఇవి దంచేసి ఉంచాను అనమాట. కరివేపాకు ఏమో కట్ చేసి పెట్టారు పక్కన. మా బటర్ మిల్క్లో ఇవి కూడా యాడ్ చేద్దాము అను. సో సాల్ట్ ప్లస్ ఇవన్నీ కూడా యాడ్ చేసేసామండి. ఇచ్చేది మనం ఒక నలుగురికైనా పర్వాలేదు, కానీ చిక్కగా ఇద్దాము అని చెప్పేసి అన్నారు. అందుకోసం చిక్కగా చేసామన్నమాట మేము బాగా. బట్ నలుగురికని కాదు, మేము ఇదేంటి ఒక చిన్న బిందెతో చేసామండి. ఇంకా మేమైతే పెట్టేసుకున్నాము బయట, ఎవరైనా వస్తే ఇద్దాము అన్నట్టుగా వెయిట్ చేస్తున్నాము. ఆల్రెడీ నేను షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను కదా, మీరు చూసే ఉండొచ్చు వీడియోస్, మీకు చాలా బాగా ఫన్నీగా అనిపించి ఉండొచ్చు. ఇంకా ఒక మంచి విషయం, తెలియని విషయాన్ని షేర్ చేసినట్టు అనిపించి ఉండొచ్చు. మోస్ట్లీ అందరూ కూడా గోల్డ్ కొనండి ఇంకా రెట్టింపు అవుతుంది అన్నారు అంటారండి. దానికన్నా కూడా మనం దానం చేసాము ఏదైనా ఎవరికైనా అంటే అది ఇంకా మనకి రెట్టింపుగా ఇది అవుతుంది అని చెప్పేసి మా మమ్మీ అన్నారు. సో మేము చాలా ఇయర్స్ నుంచి అనమాట ఇలా మజ్జిగ ఇవ్వడం అని చెప్పేసి మాతో పెన్ బుక్ ఇప్పించడం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉండేవారు అనమాట. సో అందుకోసం మేము అలా చేస్తూ ఉండేవాళ్ళమండి. ఇంకైతే మేము స్టార్ట్ చేసాం కదా, పక్కన వాళ్ళని అది పిలిచి సరదాగా ఇంకా అలా ఇస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఎవరైనా వస్తే బాగుండు అని చూస్తున్నాము. యాక్చువల్గా మా రోడ్డుకి ఎప్పుడు జనం ఫ్లోటింగ్ ఉంటానే ఉంటారు. బట్ ఆ రోజు ఏంటంటే సందు ఒకవైపు చివర స్లాబ్ వేయడం వల్ల కట్టేశారండి కర్ర అన్నది. అప్పుడు జనం ఎక్కువ తిరగలేరు కదా, అందుకోసం జనం తగ్గారు. కొంచెం సేపు వెయిట్ చేయవలసి వచ్చింది మేము. లేదు అంటే మా వీధిలో జనం ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, ఎందుకంటే మెయిన్ సెంటర్కి వెళ్ళాలంటే మా వీధి నుంచే వెళ్ళాలి సందుల వాళ్ళందరూ కూడా. సో అదండి. ఇంకా హోప్ మీ అందరికీ అయితే వ్లాగ్ ఇంట్రెస్టింగ్గానే ఉంది, నచ్చదు అని నేను అనుకుంటున్నాను. అలా నచ్చితే కనుక వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి, అస్సలు మర్చిపోవద్దన్నమాట. సో ఇంకా నేనైతే అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాను సరదాగా అలాగా. వీళ్ళైతే ఇలా ఇస్తూ ఉన్నారండి. మా మామ్ హెల్ప్ చేస్తూ ఉందన్నమాట పక్కన నుంచి. ఇలా మాకు 12 నుంచి 12:30 ఆ టైం వరకు ఇలా హడావిడి అయితే సరిపోయిందండి మొత్తం అంతా కూడాను. ఆ తర్వాత ఏం చేసామా అన్నదైతే ఆల్రెడీ షార్ట్స్లో చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. మ్యారేజ్ డే అని చెప్పాను అంటే కేక్ కటింగ్ చేద్దామని అనుకున్నాం కదా, కేక్ కటింగ్ చేయించడానికైతే ప్రిపేర్ అయ్యి చేయించామండి. ఇప్పుడు నేను మీకు అది కూడా చూపించేస్తాను. ఇంతలోగా ఏం చేసాము, ఏం చేసుకున్నాము ఈరోజు మేమంటే ఆల్రెడీ కస్టర్డ్ చూపించాను. అది కాకుండా ఇంకేం చేశారు అంటే మా అత్తయ్య పులిహోర అయితే చేశారండి. సో ఫ్రైడే అవడం మీద మేము నాన్ వెజ్ ఏం ప్రిఫర్ చేయలేదు. నాన్ వెజ్ లేదు అంటే మోస్ట్లీ నాన్ వెజ్జే ప్రిఫర్ చేసేవాళ్ళము ఏదన్నా అకేషన్స్ డేస్లో మా ఇంట్లో.
ఇక్కడైతే కలుపుతూ ఉన్నారు మంచిగా చేసేసి. ఎలా చేస్తారు అంటే ఎప్పుడు కూడా టెంపుల్లో ప్రసాదం ఎలా ఉంటుంది ఆ ప్యాటర్న్లో చేస్తారండి అంతా కూడాను. ఎండుమిరపకాయలు, ఆవాలు ఇవన్నీ ఆడేసి మంచిగా పౌడర్ చేసి పక్కన ఉంచుతారు. ఒక పక్కన చింతపండు రసం చేసుకుంటూ ఉంటే ఇంకొక పక్కనేమో నేనైతే తాలింపు వేపిస్తూ ఉన్నాను. ఒక పక్కన ఇది బయట నుంచి ఇలా ఇస్తూ ఉన్నాము, ఇంకొక పక్కనేమో లోపల ఇలా చేసుకుంటూ ఉన్నామండి. బయట ఇంకా చూసుకుంటూ ఉన్నారు పిల్లలు, మా మదర్ అదిను. సో ఈ లోపేమో ఇలా వీడియో అయితే తీస్తున్నారండి. ఇదిగో వీడియో క్రెడిట్ అంతా కూడా మా హ్యామ్కి ఇవ్వాలి. మా హ్యామే తీసిందండి. పింక్ డ్రెస్ వేసుకుంది కదా, ఈ హ్యామే అనమాట తీసింది. చాలామందిని ఆపింది కూడా అండి. మా వారికి చెల్లి అవుతుంది. మరి యాక్చువల్గా హ్యామే తీసిందండి వీడియో అంతా. బట్ హ్యామ్ ఇస్తున్నప్పుడు ఎవరు తీసారు అన్నది నాకు తెలీదు. నేను ఆ టైంలో కిచెన్లో ఉన్నాను. ఇంకా ఇది ఏంటి అంటే స్వీట్తో పాటు హాట్ కూడా సర్వ్ చేద్దాం కదా మనం చేసింది. సో హాట్తో పాటు స్వీట్, పులిహార హాట్ కదా, ఇది స్వీట్ ఏంటి అంటే అబ్బా ఇది మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ అండి. దీని పేరు ఏంటంటే కస్టర్డ్ అనమాట. కస్టర్డ్ పక్కనే ఉందండి మా హ్యామ్. నేను మా హ్యామ్ని అడుగుతున్నాను. నేనైతే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి ఉంచేసాను, అందరికీ బౌల్లో వేసి నీట్గా సర్వ్ చేసి ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి. సో అన్నీ కట్ చేసి ఫస్ట్ పెట్టుకుని ఆ తర్వాత బౌల్స్లో వేసి ఒక్కొక్కరికి ఇద్దాము అని చెప్పేసి ఇస్తున్నానండి. అలా జరిగింది. ఒక పక్క మేము ఇలా చేసుకుంటే మా మదర్ ఏం చేశారు అంటే పాలు కాసినప్పుడే పంచదార వేసి కాసేసి దానికి కొంచెం పెరిగేసి తోడు పెట్టేసి ఇలా కప్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటండి. కూల్ అయిన తర్వాత తీసుకుని అదేంటి కర్డ్ ఐస్ క్రీమ్ లాగా చేశారన్నమాట. కర్డ్ ఐస్ క్రీమ్లా చేశారు. చేసి అక్కడ మా మమ్మీ స్టైల్లో అయితే మా మమ్మీ పంచి పెట్టుకున్నారు. సో నేను జస్ట్ ఒక ఫోటో పెట్టు ఇలా చేశాను అని అంటే ఫోటో పెట్టు అన్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి మా వారు తోచినట్టు బటర్ మిల్క్ ప్యాకెట్స్ అది తీసుకుని కొంతమందికి అయితే ఇచ్చారండి. ఆ తర్వాత ఇంకెక్కడ వచ్చేటప్పటికి సో ఫైనల్లీ కేక్ టైం అయితే వచ్చేసింది. మా వాడు కట్ చేయించినట్టు ఉంటుంది అని చెప్పేసి నాని తాతయ్య అని రాపించాను అనమాట. ఇంకా రోజ్ ఫ్లవర్స్ తెప్పించేసాము, బెలూన్స్ కూడా తెప్పించామన్నమాట. సరదాగా మా వాళ్ళు అయితే ఇక్కడ కూర్చొని స్టిల్స్ ఇస్తున్నారు. ఈలోపు మా మావయ్య గారు స్వీట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకుని వచ్చారు ఇంటికి. యాక్చువల్గా ఇది వాళ్ళకి సర్ప్రైజే, కేక్ కటింగ్ అని వాళ్ళకి ఏం తెలియదండి. సో నేను కూడా సడన్గా మొత్తం అన్ని సెట్ చేసి ఉంచాను అనమాట. అప్పటికప్పుడు అంతా నాకు ఎప్పుడు కూడా అంతా ఒకలా ఉండడం కాదు, గ్రీనరీ కూడా ఉంటే నచ్చుతుంది. అందుకోసమని వాటర్లో అప్పటికప్పుడు మనీ ప్లాంట్ కొమ్మలు తీసేసి పెట్టాను. మాకు మనీ ప్లాంట్ ఎక్కువే ఉంటుంది అనమాట. సో బాగుంటుంది, ఆకు అది కూడా బాగా కనిపిస్తుంటుంది. సో అందుకోసం తీసుకొచ్చి దాన్ని పెట్టాను అనమాట నేను నా దగ్గర. ఇక్కడైతే ఇప్పుడు మేము కేక్ కటింగ్ సెలబ్రేషన్ ఇక్కడ చైర్స్ సెట్ చేసాం కదా, దానిలో ఈ బెలూన్ ఏంటా అని చెప్పేసి అంటే 1 2 3 అన్నప్పుడు బెలూన్ పేలిస్తే వాళ్ళ నెత్తి మీద వచ్చి పడేలాగా పెటల్స్ ప్లాన్ చేసామండి. సో అందుకోసం అనమాట.
ఈ బెలూన్స్ అందుకోసమే పెట్టాము. ఇంకా ఎక్కడైతే ఎప్పుడు మా వాళ్ళు వస్తారు అని అంతా సెట్ చేసి వెయిట్ చేస్తున్నాం. ఈలోపు మా వాడికైతే ఫీడ్ చేస్తున్నారండి. వాళ్ళ తాతయ్య నాని కలిసి భోజనం తినిపిస్తున్నారు. వాళ్ళు ఫైనల్గా ఎంట్రీ అయితే ఇచ్చేసారండి. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మా వాడికి ఫీడ్ చేయడం అయిపోగానే వచ్చారు. సో ఇదిగో మొత్తం సెట్టింగ్ అంతా చూపిస్తున్నాం అనమాట. అయిపోయిన తర్వాత కూర్చోబెట్టేసాం వాళ్ళని అయితే కూర్చున్నారు కదా. ఇప్పుడైతే బెలూన్స్ టైం అనమాట. మా హేమ అయితే ఫోటోలు తీస్తూ ఉందంట, చెప్పమంటుంది, పక్కనే కూర్చుందండి. ఫస్ట్ టైం అనమాట వాయిస్ రికార్డ్ చేస్తే వింటుంది. సో కొన్ని ఫొటోస్ స్టిల్స్ అయితే తీస్తున్నామండి మా వాళ్ళని. ఒక పక్కన వీడియో క్యాప్చర్ చేస్తూ ఇంకో పక్కన ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇలాగా మా వాళ్ళు చేసే హడావిడి చేస్తూ ఉన్నారు పిల్లలు. ఇక్కడ మీరు చూసారు కదా, ఎవరి బెలూన్ వాళ్ళు తీసుకుని నించుంటున్నారనమాట. అప్పుడు నేను తీసుకుంటున్నాను ఫోన్ ఈలోపు. ఇంకా మ్యాచ్ బాక్స్ తీసుకొచ్చి ఇక్కడైతే ఇప్పుడు లైటర్ వెలిగించడమే. లైటర్ వెలిగించగానే మా వాళ్ళు ఎలర్ట్ అవుతారు. ఎలర్ట్ అవి కేక్ కటింగ్కి రెడీ అవుతారు. ఇప్పుడు అదంతా మీరే చూడొచ్చా అండి ఇక్కడ. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో ఇంట్రెస్ట్గానే అనిపిస్తూ ఉంటుంది. సో లైట్ కూడా అయిపోయింది, క్యాండిల్ వెలిగించడం అయిపోయింది కదా. ఇప్పుడైతే మా వాడు ఎంట్రీ ఇచ్చేసాడు, నానమ్మ తాతయ్యతో కేక్ కటింగ్ చేస్తాడనమాట. సో ఇప్పుడైతే బెలూన్స్ ఇది చేస్తారండి. సో ఇదిగో మొత్తం అయిపోయింది కదా. ఇంకా యాక్చువల్గా ఇంకా ఎక్కువ వేసినట్టయితే వాళ్ళ తల మీద పడేలా ప్లాన్ చేసాం. బట్ బెలూన్లోకి అంత ఈజీగా ఫ్లవర్ పెటల్స్ అయితే వెళ్ళవు కదా. మీ ఎవరికైనా టిప్ తెలిస్తే చెప్పండి, ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తాను నేను. బెలూన్లోకి ఫ్లవర్ పెటల్స్ ఈజీగా పంపించాలి అంటే ఎలానో. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు స్లోగా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా వాళ్ళకి మీరు కూడా విషెస్ అయితే చెప్పండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను. మా వాడైతే కేక్ కట్ చేయగానే వాళ్ళ నాని నోట్లో పెడుతున్నాడు అనమాట. సో తర్వాత మళ్ళీ వీళ్ళు పెట్టాక ఓకే తాతయ్యకి నానికి మళ్ళీ పెడదాము అని చెప్పేసి తీసి పిల్లలకి వాళ్ళంతా వాళ్ళకే అవగాహన వస్తుందేమో అండి మేబీ, మనం చెప్పవసరం లేదు కొన్ని కొన్ని. నాన్న హ్యాపీ యానివర్సరీ అని చెప్పు అంటే హ్యాపీ అని చెప్పేసి వాళ్ళ తాతయ్య దగ్గర క్లాప్స్ కొట్టుకుంటూ వెళ్ళిపోయి మార్నింగ్ అయితే హగ్ చేసుకున్నాడండి రెడీ అవ్వాక టెంపుల్కి వెళ్ళే ముందు. అలా ఉంటాయి చిన్నపిల్లలు అన్నాయి, చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట వాళ్ళ అల్లరి అంతా కూడాను మనకి. ఏదైనా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు చాలా సందడిగా బాగా అనిపిస్తూ ఉంటుంది. అఫ్ కోర్స్ మీ అందరూ అది అంతా ఎక్స్పీరియన్స్ చేసే ఉండుంటారు ఆల్మోస్ట్. ఇదేనండి వీడియో అంతా కూడాను. మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా నేను త్వరగానే వ్లాగ్ని ఎండ్ చేసేస్తాను. కేక్ కటింగ్ అంతా అయిపోవచ్చింది. అప్పటికి బ్యాలెన్స్ మేము ఇంకెవరం తినలేదు, సో తింటామన్నమాట. అయ్యో ఫైనల్గా పులిహోర మొత్తం కలిపి ఇక చూపించడం అయితే నేను మీకు మిస్ అవ్వానండి. యాక్చువల్గా కలర్ఫుల్గా చాలా బాగా అయితే వచ్చింది పులిహోర అది కూడాను. బట్ నేను ఎలా మిస్ అవ్వానో అర్థం కావట్లేదు. తీద్దాం అనుకున్నాను, అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా అది అలా జరిగిపోయిందండి. ఇప్పుడు మా వాళ్ళు కేక్ కట్ చేసిన తర్వాత ఒకరికొకరు పెట్టేసుకున్నారు, తినేస్తున్నారు, అయిపోయిందా.
మళ్ళీ మా మమ్మీ తెచ్చిన గిఫ్ట్ ఆల్రెడీ ఇచ్చారు కదా, మళ్ళీ ఇచ్చారు అంటే అప్పుడు కేక్ కటింగ్ అని మమ్మీకి తెలియదండి. సో కేక్ కటింగ్ టైంకి మళ్ళీ ఇచ్చారనమాట. సో ఫైనల్గా అయ్యింది. అయిన తర్వాత ఇలాగా మేము మా అకేషన్ని అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. ఒక పక్క అక్షయ తృతీయ, ఇంకొక పక్క మ్యారేజ్ యానివర్సరీ, రెండు కలిపి ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి మేమైతే. మీరు ఎలాగ చేసుకున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ మీకు తెలియక ఈ ఇయర్ మీరు బంగారం కొనుక్కున్న, నెక్స్ట్ ఇయర్ మీరు బంగారం కొనుక్కున్న దానం కూడా ఖచ్చితంగా చేయండి. మనం ఎవరికి ఎంత పెట్టాము అన్నదే ఇంపార్టెంట్, మనము ఎంత ఇది చేసుకున్నామా అన్నది కాదు. సో నేను కూడా ఇవన్నీ తెలుసుకున్నవే, మా ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నాయి. మోస్ట్లీ మా మదర్ ఫస్ట్ నుంచి చెప్తూ ఉండేవారండి, అప్పటి నుంచే నేను తెలుసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే చాలామందికి డైనమో వచ్చింది, ఏది మంచిది అని చెప్పేసి. ఏది మంచిది అని చెప్పేసి అంటే దానం చేసిన దాని ఫలితం అయితే ఎక్కడికి పోదండి. సో దానికోసం అయితే మోస్ట్లీ 90%, 99.9% దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండండి. ఈ ఇయర్ మీకు తెలియక ఇవ్వకపోయినా వచ్చే సంవత్సరమైనా ఇలా చేయడానికైతే ట్రై చేయండి కంపల్సరీగా. సో ఫైనల్గా మా డెకరేషన్ అంతా ఇలా సింపుల్గా చేస్తామండి. ఎలా అనిపించింది ఏంటి అన్నదైతే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్ది ఇంకా అనుకుంటున్నాను. వీడియోని ఇంతవరకు పేషెన్సీగా వాచ్ చేసిన మీ అందరికీ thank you so much అండి. సో ఫైనల్ టచ్ మనం అనమాట. వీళ్ళిద్దరికీ నేను పెట్టేశాను, ఆ తర్వాత నాకు పెట్టేశారండి ఇద్దరు కలిసి. ఇంకా మా అత్తయ్య గారు అయితే వార్డ్ మెంబర్, సో దానికోసం ఎలక్షన్స్ కదా వచ్చేది, సో దానికోసం తిరుగుతూ ఉన్నారనమాట. ఫైనల్గా ఇది మా హోమ్కి వచ్చినప్పుడు, ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి మా బాబుతో పెన్నులు ఇప్పించి చాలా సరదాగా అయ్యిందా. మార్నింగ్ అయితే మా వాళ్ళు తీసుకున్న ఫొటోస్ అండి, ఇవన్నీ కూడా సరదాగా తీసాను నేను. ఇంకెక్కడితోనైతే నేను వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నాను. Thank you very much for watching this video. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ అయితే ఉండండి. Thank you so much.